నా గురించి అపోహలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న గుంతకల్లో ఉన్న టౌన్లో కూడా ప్రతి వ్యాపారస్తుడు కూడా మరి నేను మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఏ నా గురించి ఎవరు ఏ బ్యాడ్గా చెప్పారో, ఈరోజు నేను ఎమ్మెల్యే అయ్యాను, మీ అందరి సహసహకారంతో ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయినాను కాబట్టి మీ అందరికి మరీ చెప్తున్నా, ఏ మాత్రం చీము చిటికన్నా ఏ ఒక్క వ్యాపారస్తునికి కూడా మీ అందరికి స్వేచ్ఛగా బతకాలి, స్వేచ్ఛగా ఉండాలి. నా నుంచి కానీ, నా మనుషుల నుంచి కానీ, మా పార్టీ కార్యకర్తల నుంచి కానీ ఏ వ్యాపారస్తునికి ఇబ్బంది కలుగ చేసుకోకున్నట్ల నేను చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను. రాజకీయం ఊరికే ఉండాలా, రాజకీయాన్ని ఫ్యాక్షన్ చేయకూడదు అనేది కూడా నేను కొంతమంది మా కుటుంబ సభ్యులకి, మా తమ్మునికి, మా సోదరుడు కూడా చెప్తున్నా. ఏదేమైనా ఈరోజు ప్రెస్ మీట్ అనేది ఈ రోజు వరకే లాస్ట్ ఉండాలా. ఎవరే కానీ నా కుటుంబ సభ్యుడైనా ఇంకోరైనా నా పార్టీ కార్యకర్తలైనా కూడా వేరే ఇతర పార్టీలని విమర్శించేది వద్దు. మనం ఏమి అభివృద్ధి బాటలో నడపాలా, ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిచే నడుచుకుంటాం. వేరే వాళ్ళు ఏదో ఏం చేసినా కూడా అవన్నీ నాకు అనవసరం. మన ధ్యేయం ఏమంటే ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపేదానికి మన ధ్యేయం. ప్రతి ఒక్కరూ ఒక కుటుంబ సభ్యులక ఒక అన్నదమ్ముడిగా ఉండాలా. ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఫ్యాక్షన్ ఉండకూడదు. ఫ్యాక్షన్కి ముందు ఉంటే ఖచ్చితంగా దానికి నేను తోక కత్తిరిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను నేను ఎప్పుడో చెప్తున్నా, ప్రతి ఎలక్షన్లో నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నాను. ఏం చెప్తున్నాను, మీరు పోలీస్ స్టేషన్లో మెట్లు ఎక్కద్దండి, ఎండిఓ ఎంఆర్ఓ మెట్లు ఎక్కండి అని చెప్పి నేను ప్రతి ఒక్కసారి నేను ప్రతి బహిరంగ సభలో చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నా, పోలీసులకి పని చెప్పే ప్రసక్తే లేదు. పని చెప్పాలంటే ఒక ఎంఆర్ఓ ఎండిఓకి పని చెప్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. కాబట్టి నా కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి ఒక వార్డు మెంబర్ నుంచి, కౌన్సిలర్ నుంచి, అధ్యక్ష పదవులు ఏమేమో ఉన్నావో ఆ వాళ్ళందరూ కూడా నేను చేతులు జోడించి మీకు నమస్కరిస్తున్నాను. మీరు నా పైన ఏ నమ్మకం పెట్టి మీరు నా కోసం పనిచేశారో రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ప్రతి కులానికి రాజకీయంగా భవిష్యత్తులో రాజకీయంగా ప్రతి కులాన్ని నేను ఒక్కొక్క కులానికి ఒక్కొక్క పదవి అంటకట్టి అందరికీ సమానంగా ఆ రాజకీయానికి తీసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. కాబట్టి ఏదేమైనా కూడా మీరందరూ ఏ నమ్మకం పెట్టుకొని ఈ గుమ్మనూరు జయరాం మా నియోజకవర్గానికి వస్తే ఎంత సంతోషంగా నన్ను ఆదరించారో, ఇక్కడికి వచ్చిన వాళ్ళని కానీ గుంతకల్ నియోజకవర్గం ప్రతి ప్రజలు కూడా పాదాభివందనం చేసుకుంటూ నేను ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక అన్నగా, తమ్ముడుగా మీకు పనిచేసి పెడతానని చెప్పేసి, ఏదైనా చిన్న సమస్యలు ఉన్నా కూడా, మనమే ఏ గ్రామంలో ఉన్నా కూడా అప్పుడే అందరూ అంటున్నారు.